నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూద్దాం. ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా, సెయింట్ ఆసుపత్రి ఎదురుగా ఇక్కడ ప్రత్యేకంగా ఈ విధంగా త్రవ్వి పనులు చేపట్టారు. అయితే ఇక్కడ వాటర్ లీకేజీ అంటే పబ్లిక్ ట్యాప్, పెద్ద వాటర్ ట్యాంక్, మంచినీళ్ళ సరఫరా గొట్టాలు లీకేజ్ అవుతున్నాయని చెప్తున్నారు. వాటర్ లీకేజీ కారణంగా తాత్కాలికంగా ఇక్కడ పనుల్ని నిలుపుదల చేశారు. ఆ సమస్య తీరిన తర్వాత ఇక్కడ ఈ పిల్లరు నిర్మాణం గురించి ఐరన్ రాడ్ ఏర్పాటు చేసి పిల్లర్ని నిర్మాణాలు చేసే విధంగా ముందుకెళ్తారన్నమాట. ఇక్కడ నుంచి మనం శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఒకసారి చూద్దాం. ఇటుగా డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం తాలూకా వైపు వెళ్ళిపోవచ్చు. అయితే ట్రాఫిక్ని క్రమబద్ధీకరించారు పోలీసు అధికారులు. వర్షాలు, భారీ వర్షాల కారణంగా ట్రాఫిక్ ఎక్కడికక్కడికి నిలిచిపోతున్న కారణంగా క్రమబద్ధీకరణ చేస్తున్నారు అధికారులు. చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ రద్దీ బాగా పెరిగిందనే చెప్పాలి. ఇటువైపుగా వెళ్ళినట్లయితే మనం లక్ష్మీపురం వైపు వెళ్ళిపోవచ్చు. ఈ పక్క నుంచి వెళ్తే మెడికల్ కాలేజీ వైపుగా వెళ్ళిపోవచ్చు. క్రింద నుంచి కారు వెళ్తుంది కదా, కింద నుంచి మెడికల్ కాలేజ్ వైపు వెళ్ళొచ్చు. డైరెక్ట్గా శంకర్ విలాస్ వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే అరండల్పేట, బ్రాడీపేట మూడో లైను, నాలుగో లైన్ నుంచి అటుగా మళ్లింపు మార్గం చేపట్టారనమాట. ఈ ఇక్కడ సమీపంలో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో తొలగింపులు చేశారు. బ్రిడ్జి నిర్మాణం కోసం ఇవన్నీ తొలగింపులు చేశారు. అయితే ఇంకా తొలగింపు చేయాలి. త్వరితగతిన పనులు చేపట్టారు ఈ విధంగా. ఇటువైపుకి వెళ్తే మనం మెడికల్ కాలేజ్ వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు కుడివైపుగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. పైనుంచి వెళ్తే బ్రాడీపేట ఎడమవైపుగా, అరండల్పేట కుడివైపుగా మనం చూడొచ్చు. అటు బ్రాడీపేట, అరండల్పేటకి మధ్య మార్గంగా ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు. అయితే ఈ బ్రిడ్జి తగినంత సామర్థ్యం లేని కారణంగా, అంటే చిన్నదైపోయిందని పెరిగే వాహనాలకి రద్దీకి దృష్టిలో పెట్టుకుని పెద్ద నిర్మాణం చేపట్టాలని గుంటూరు పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా నిర్మాణ పనులకి శంకుస్థాపన చేశారు. ఇదే విధంగా ఇక్కడ పిల్లర్ నిర్మాణం కోసం కూడా ప్రత్యేకంగా పనులు చేస్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో మరింత పెద్ద బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కొంతమంది చెప్తున్నారన్నమాట.
అంబేద్కర్ సెంటర్ వరకు ఈ బ్రిడ్జి వెళ్ళాలని కొంతమంది చెప్తున్నారు. ఇటువైపుగా హిందూ కాలేజీ వైపు దాకా ఈ బ్రిడ్జిని పొడిగించాలని కోరుతున్నారు. అయితే కేంద్ర మంత్రి గారు మాత్రం అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా నిర్మాణం చేపడుతున్నామని అందరూ సహకరించాలని మంత్రి గారు కోరుతున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పాత బ్రిడ్జి మీదుగా మనం తాలూకు వైపుగా వస్తున్నాం అన్నమాట. కుడివైపుగా రైల్వే స్టేషన్ ఉంటుంది, ఎడం వైపుగా మెడికల్ కాలేజీ ఉంటుంది. ఈ బ్రిడ్జి త్వరలో కనిపించదు అన్నమాట. ఒకసారి శంకర్ శంకర్ విలాస్ బ్రిడ్జి చూస్తున్నాం. త్వరలో దీన్ని పూర్తిగా తొలగిస్తారు. అందువలన ఒకసారి పూర్తిగా చూద్దాం శంకర్ విలాస్ బ్రిడ్జి. గతం కంటే మిన్నగా పెద్ద బ్రిడ్జి వస్తుందని చెప్తున్నారు. అయితే పనుల్ని వేగవంతం చేయాలని చాలామంది ప్రయాణికులు, బాటసారులు, వాహనదారులు కోరుతున్నారన్నమాట. త్వరితగతిన అంటే ఈ ప్రాజెక్టు మొత్తం రెండు సంవత్సరాల పూర్తి అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. రెండు సంవత్సరాల వరకు ఇటువైపుగా వచ్చేవారికి రాకపోకలకి కొంచెం కష్ట నష్టాలు భరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందనే చెప్పాలి. ఏదైనా సరే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఎన్ని కష్టాలైనా నష్టాలైనా సరే ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి తెలియజేస్తున్నారు. ఈ దిశగా ప్రజలందరూ, వాహనదారులు, రైతులు అందరూ కూడా ఈ బ్రిడ్జి నిర్మాణ విషయంలో సహకరించాలని కేంద్ర మంత్రి గారు కోరుతున్నారు. చూడండి, అటువైపు నుంచి పల్నాడు నుంచి ట్రైన్ వస్తుంది, గుంటూరు స్టేషన్లోకి వస్తుంది. చూడండి ట్రైను కింద రైల్వే మార్గం, పైన శంకర్ విలాస్ బ్రిడ్జి అన్నమాట. అటువైపు బ్రాడీపేట, ఇటువైపుగా అరండల్పేట ఉంటుంది. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో శంకర్ విలాస్ పాత బ్రిడ్జి ఒకసారి చూస్తున్నాం అనమాట. రాకపోకలు నిత్యం రద్దీగా కనిపిస్తుందన్నమాట. ఎందుకంటే గుంటూరు తూర్పుకి గుంటూరు పశ్చిమానికి మధ్య మార్గంగా ఇది ఉందన్నమాట. ఇటువైపు చూడండి రైల్వే లైన్, ఇది Guntur railway line, railway division పరిధిలో అభివృద్ధి పనులు కూడా చేపట్టారు. భవిష్యత్తులో మరింత పెద్దదిగా ఆవిర్భావం కానుంది గుంటూరు రైల్వే స్టేషను. ఈ దిశగా ఇటు రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేస్తున్నారు, ఫ్లైఓవర్ నిర్మాణాలకి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా గుంటూరు బస్ స్టాండ్ను కూడా అభివృద్ధి చేస్తున్నారు. అన్ని రంగాల్లో గుంటూరు ముందుకెళ్లాలని ఆలోచనగా ముందుకు దూసుకెళ్తున్నారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ దిశగా భవిష్యత్తులో గుంటూరు నగరం సమీప గుంటూరు మండల ప్రాంతంలో గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో చేరుస్తారని చెప్తున్నారు. ఈ విధంగా కలిసినట్లయితే మెగా సిటీగా గుంటూరు ఆవిర్భావం చెందే అవకాశం ఉందన్నమాట. పెద్ద నగరంగా ఏర్పాటు కానుంది. ఈ దిశగా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. భవిష్యత్తులో చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామాలను కలిపే విషయంలో పరిశీలన చేస్తుంది. చూడండి, ఇవన్నీ నిర్మాణాలని తొలగించారు. ఇంకా తొలగించాల్సిన పరిస్థితి ఉంది. బ్రిడ్జి సమీప ప్రాంతంలో కొన్ని కట్టడాలను తొలగించారు. ఇంకా కొన్ని తొలగించాలన్నమాట. త్వరలో వాటిని కూడా తొలగిస్తారని చెప్తున్నారు. క్రమక్రమంగా నిర్మాణాల తొలగింపు కార్యక్రమం కూడా చేపడుతున్నారు. అటువైపుగా నిర్మాణాల పనులు జరుగుతున్నాయి. అంటే తాలూకా వైపు ఫ్లైఓవర్ సంబంధించిన నిర్మాణ పనులు జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఆసుపత్రి జీజీహెచ్ వైపు మాత్రం తాత్కాలికంగా నిలుపుదల చేశారు. బ్రాడీపేట, అరండల్పేట వైపు మాత్రం నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇటుగా మూడో లైన్ నుంచి, నాలుగో లైన్ నుంచి, రెండో లైన్ నుంచి వాహనాల్ని పంపిస్తున్నారు. అరండల్పేట ఐదో లైన్ నుంచి, ఆరో లైన్ నుంచి వాహనాలు మూడు వంతుల మీదుగా అటుగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. లాడ్జి సెంటర్ నుంచి వాహనాలన్నీ కూడా ఆరో లైన్, ఏడో లైన్ నుంచి మూడు వంతుల మీదుగా పాత బస్తీకి వెళ్ళిపోతున్నాయి. అంటే బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అటేపు మనం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం వైపు వస్తున్నాం. అంటే తాలూకా సెంటర్ వైపు వస్తున్నాం అనమాట. ఇదంతా ఎడమవైపు బ్రాడీపేట, కుడివైపు అరండల్పేట అనమాట. పెద్దదైన నగరపాలక సంస్థ పరిధిలో శంకర్విలాస్ ఫ్లైఓవర్ పాత బ్రిడ్జి ఒకసారి పరిశీలన చేస్తున్నాం చూడండి. ఇటువైపుగా బ్రాడీపేట అనమాట ఇదంతా. ఈ లైన్లో నుంచి పట్టాపురం మీదుగా కొన్ని వాహనాలు వెళ్తున్నాయి. అదేవిధంగా అటువైపుగా అరండల్పేట వైపుగా మూడంతుల మీదుగా కొన్ని వాహనాలు అటు వెళ్తున్నాయి. ఈ వాహనదారులు కూడా సహకరించాలని పోలీసు అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కడెక్కడ జామ్ అయిపోతుంది కాబట్టి సహకరించాలని కోరుతున్నారన్నమాట. శంకర్విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి, పాత బ్రిడ్జి చూస్తున్నాం మనం. భవిష్యత్తులో ఈ బ్రిడ్జి కనిపించదనమాట. అందుకని పూర్తిగా చూస్తున్నాం. చూశారు కదా, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.